లయన్స్ క్లబ్ సేవలు అభినందనీయమని డాక్యుమెంటరీ వీడియో డైరెక్టర్ అశ్విని అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రభుత్వ దవాఖాన వద్ద లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత అల్పాహార పంపిణీ నాలుగవ సంవత్సరం రెండు వందల ఎనభై నాలుగవ రోజుకు చేరుకుంది. గురువారం స్టార్ హెల్త్ ఆధ్వర్యంలో గుడాల రాధాకృష్ణ సౌజన్యంతో అల్పాహారంతో పాటు బ్రెడ్, అరటి పండ్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న Star Health documentary video director Ashwini, Narender Singh, Hari మాట్లాడుతూ లయన్స్ క్లబ్ సేవలు అభినందనీయమని, నిరుపేదలకు అండగా నిలుస్తున్న లయన్స్ క్లబ్ సభ్యులను అభినందించారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షుడు N C Santosh, lion Sanjay Gupta, lion Gudala Radhakrishna, Lions Club of Sneha అధ్యక్షులు మల్లేశం గౌడ్, నేతి శ్రీనివాస్, దొంతుల సత్యనారాయణ, రాము తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్నటువంటి మా ప్రెసిడెంట్ మల్లేశమన్న గారికి, ట్రెజరర్ సత్యమన్న గారికి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి లయన్స్ క్లబ్ సోదరులందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తూ, ఈరోజు మన స్టార్ హెల్త్ స్టార్ హెల్త్ అనేది ఒక ఇన్సూరెన్స్ కంపెనీ. ఆ కంపెనీ ద్వారా ఇప్పుడు ఎందుకంటే హాస్పిటల్కి మనం ఎప్పుడు వస్తామో తెలియదు, సడన్గా వస్తాం. అలాంటప్పుడు మన దగ్గర డబ్బులు ఉంటాయో తెలియదు. సో అలాంటి తరుణంలో మనకు స్టార్ హెల్త్ అనేది వాళ్ళే కంప్లీట్గా ఒక రూపాయి పెట్టకుండా మనం హాస్పిటల్కి అయ్యే ఖర్చులను చూసుకునే విధంగా ఈ సంస్థ ప్రజలకు సేవలు అందిస్తుంది. సో అలాంటి సేవలు నిజంగా గజ్వేల్ పట్టణంలో ఏ విధంగా ఉన్నాయి, ఇంకేమైనా మెరుగుపరుచుకోవాలన్నా లేదా అనే ఒక అంశం మీద వాళ్ళు ఇక్కడికి వచ్చి గత ఐదు రోజుల నుంచి కూడా ప్రజలందరినీ కలిసి వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకొని ఇంకా మెరుగైన సేవలు అందించడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి మా అశ్విని గారు అశ్విని గారికి, అలాగే హరి గారికి, అలాగే నరేందర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన మా రాధాకృష్ణ గారు. ఎందుకంటే రాధాకృష్ణ గారు ఏ కార్యక్రమం చేపట్టి ఏ ఎందులో ఎందులో చేసినా ఏ కార్యక్రమం చేపట్టినా దానికి ఒక వన్న తెచ్చేటువంటి ఒక
మరియు హరి గారు మన గజ్వేల్ పట్టణానికి విచ్చేశారు. ఆల్రెడీ ఇక్కడ రాధాకృష్ణ గారు స్టార్ హెల్త్లో ఇండియాలోనే వన్ టూ త్రీ పొజిషన్లో ఉన్నారు. కాబట్టి ఆయన ఉండడం వల్ల వాళ్ళు ఇక్కడ వరకు రావడం జరిగింది. మీరందరూ కూడా మీకు వీలైతే ఇన్సూరెన్స్ చేసుకోవాలని రాధాకృష్ణ గారి తరఫున నేను కోరుకుంటున్నాను. అలాగే మన గజ్వేల్కి విచ్చేసి మన యొక్క లోటుపాట్లను, మన యొక్క పరిసరాలను వాళ్ళు అవలంబ స్టడీ చేసి రిపోర్ట్ ఇస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మన ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ యొక్క కార్యక్రమంలో వాళ్ళు పార్ట్ అయినందుకు కూడా thank you.